సోషల్ మీడియాలో ఇప్పటికే పల్లవి ప్రశాంత్ విన్ అవుతాడు అంటూ వార్తలు వస్తున్నప్పటికీ అమర్దీప్ శివాజీ ఫ్యాన్స్ మాత్రం ఏమాత్రం తగ్గడం లేదు. ఇక ప్రశాంత్ని ఎలాగైనా ఓడించడానికి ఓట్ల వర్షం అయితే కురిపిస్తూ ఉన్నారు. మరొక వైపు కాల్ రింగ్స్ రావటం లేదని మొత్తుకుంటూ ఉన్నాడు ఆ పల్లవి ప్రశాంత్ అమర్దీప్ ఫ్యాన్స్. ఒకవైపు కాల్స్ కలవడం లేదని, మరొక వైపు ప్రశాంతే విన్ అవుతాడేమో అని అమర్దీప్ ఫ్యాన్స్కి భయం. ఇలా బిగ్ బాస్ హౌస్లో అయితే ఏ సీజన్లో లేని విధంగా ఈ సీజన్లో అయితే పోటాపోటీగా అయితే గొడవలు జరుగుతూ ఉన్నాయి. వన్ వైపు వార్ కాకుండా ఇక్కడ త్రీ వైప్స్ వార్ జరగడం అనేది ఎంతో ప్రత్యేకమని చెప్పుకోవచ్చు. ఇప్పటికే సీజన్ 4 తర్వాత అసలుకి ఇంకా టీఆర్పీ పెరగడం లేదు, మా టీవీకి బిగ్ బాస్కి అంతగా ర్యాప్ ఉండడం లేదు, బిగ్ బాస్ ఎత్తేస్తున్నట్రా బాబాయ్ అనుకునే లోపల ఉల్టా పుల్టా సీజన్ అంటూ ఏకంగా నాగార్జునని బ్రతిమలాడి మరి హోస్టింగ్ని ఒప్పించి ఆఖరికి ఈ సీజన్ని సూపర్ డూపర్ హిట్గా మార్చేశారు. ఇక నాగార్జున ఈ హోస్టింగ్కి ఎంత ప్రత్యేకంగా ఉంటారో అంత ప్రత్యేకంగా వచ్చిన కంటెస్టెంట్స్ కూడా ఆటలో ప్రాణం పెట్టారు. అది నెగిటివ్ అయినా పాజిటివ్ అయినా బిగ్ బాస్కి మాత్రం ప్రాణం పోసారనే చెప్పుకోవచ్చు. ఇలా వాళ్ళు ఇచ్చిన ఎంటర్టైన్మెంట్ కంటెంట్తో అయితే ఈ సీజన్ సూపర్ డూపర్ హిట్గా నిలిచింది. ఎందుకని కంటెస్టెంట్స్ ఏ ఒక్కరిని కూడా బాధ పెట్టకుండా రెమ్యునరేషన్ కూడా బాగానే ఇచ్చాడంట బిగ్ బాస్.